రాష్ట్రంలో రేవంత్ రెడ్డి దుర్మార్గ అరాచక పాలన కొనసాగుతుందని మండిపడ్డారు బీఆర్ఎస్ సీనియర్ ఎమ్మెల్యే హరీష్ రావు. స్వయంగా రాహుల్ గాంధీ టీషర్ట్లు ధరించి పార్లమెంట్కు వెళ్తే పర్వాలేదు, కానీ తాము అసెంబ్లీకి టీషర్ట్లు ధరించి వస్తే మీకు ఇబ్బంది ఏంటని హరీష్ రావు ప్రశ్నించారు. రాహుల్ గాంధీకి ఒక నీతి, రేవంత్ రెడ్డికి మరో నీతి ఉంటుందా అని నిలదీశారు. ఆదాని రేవంత్ అక్రమ సంబంధాలు బయటపడతాయని అడ్డుకుంటున్నారా అంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీకి ఒక సిద్ధాంతం లేదా అని ప్రశ్నించారు హరీష్ రావు.
వెళ్ళి మాట్లాడడానికి కదా మేము వెళ్తున్నది. సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడి నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్ ని ఎక్స్పోజ్ చేయాలని. గల్లీ కాంగ్రెస్ ఒక తీరు, ఢిల్లీ కాంగ్రెస్ ఒక తీరు. ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదానీ చోర్ హే అంటాడు, గల్లీ కాంగ్రెస్ ఏమో అదానీ భాయి భాయి అంటున్నాడు. అంటే రాహుల్ గాంధీకి ఏమో అదానీ చోర్ లెక్క కనబడుతుండు, రేవంత్ రెడ్డి లెక్కేమో దోస్త్ లెక్క కనబడుతుండు. మరి ఇప్పుడు రాహుల్ గాంధీది కరెక్టా, రేవంత్ రెడ్డిది కరెక్టా? నిజంగా అదానీ చోరా, అదానీ దోస్తా? ఇలా రాహుల్ గాంధీ ఒక డైలాగ్ ఎట్లుంటది, ఇలా రేవంత్ రెడ్డి ఒకటి ఎట్లుంటది? ఇద్దరు ఒకే పార్టీ కదా. మీ నాయకుడు ఒక తీరు, నీదొక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం.
ఎమ్మెల్యేలా డ్రామా చల్తీ ఏం డ్రామా ఇస్తుంది? ఎవరు మీరు? ఎందుకు ఆపుతారు? ఎవరన్నారు? ఎవరు నువ్వు? నువ్వెవరు? నువ్వెవరయ్యా? ఎవరు ఎంప్లాయీస్? అసెంబ్లీలో ఎమ్మెల్యే రానియరా? డ్రామా ఇస్తురా? పార్లమెంట్ రాహుల్ గాంధీ వచ్చిందా? ఇద్దరితో మాట్లాడతాం. మమ్మల్ని ఇట్లా ఆపుతారు రోడ్డు మీద. రోడ్డు మీద కూర్చోమంటావా? ఏం చేయమంటావు? రోడ్డు మీద ఆపుతారు మీరు. సరిగా మరి మొత్తం షర్ట్ కింద ఇప్పుకోమంటావా? లోపల డ్రామా ఇది.